Hello everyone, welcome back to our channel. ఈ వీడియోలో jam exam కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. దీని ఫుల్ ఫామ్ చూసుకున్నట్టయితే joint admission test for masters. Already మన ఛానల్లో jam exam కి సంబంధించిన వీడియోస్ అయితే చేయడం జరిగింది. ఈ ఇయర్ కి సంబంధించిన నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. సో ఎవరైతే ఐఐటీస్ లో కానీ ఐఐఎస్సి కాలేజెస్ లో కానీ మాస్టర్స్ లేదా మాస్టర్స్ ప్లస్ PhD programme ఎవరైతే చేయాలని అనుకుంటారో వాళ్ళకి jam exam అయితే చాలా యూస్ఫుల్ అయితే అవుతుంది. దీనికి సంబంధించి మనకి ఇంపార్టెంట్ డేట్స్, అలాగే అప్లికేషన్ కి సంబంధించి మనకి ఏ టెస్ట్ పేపర్స్ ఉంటాయి, వాటి యొక్క మాక్ టెస్ట్ పేపర్స్, అలాగే syllabus, previous year question papers, అలాగే డాక్యుమెంట్స్, ఇలా వీటన్నిటి గురించి కూడా మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. మీకు ఒకవేళ ఇన్ఫర్మేషన్ అంతా యూస్ఫుల్ అయింది అనిపిస్తే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. మీరు అలా లైక్ చేయడం ద్వారా ఈ వీడియోని యూట్యూబ్ ఇంకెక్కువ మందికి సజెస్ట్ చేస్తుంది. అలాగే తెలియని వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ ని తెలుసుకుంటారు. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి కూడా ఈ ఇన్ఫర్మేషన్ ని షేర్ చేయండి. అలాగే ప్లీజ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. సో jam exam కి సంబంధించి ఈ ఇయర్ అయితే మనకి ఐఐటి ఢిల్లీ వాళ్ళైతే ఎగ్జామ్ ని కండక్ట్ చేస్తున్నారు. ఎవ్రీ ఇయర్ ఏదో ఒక ఐఐటి వాళ్ళైతే ఈ jam exam ని కండక్ట్ చేస్తూ ఉంటారు. ఈ jam exam లో ఏ ఏ కాలేజెస్ పార్టిసిపేట్ చేస్తున్నాయి అంటే ఆల్ ఐఐటి కాలేజెస్. అలాగే ఇవి కాకుండా మనకి ఇంకా కాలేజెస్ ఉంటాయి. అవి వచ్చేసి ఐఐఎస్సి బెంగళూరు, ఎన్ఐటి, సిఎఫ్టిఐ, అలాగే డిఐఏటి, ఐఐఈఎస్టి, ఐజర్ పూణే, భోపాల్, అలాగే ఐఐపిఈ, జెన్సార్, అలాగే ఎస్ఎల్ఐఈటి ఈ కాలేజెస్ కూడా పార్టిసిపేట్ చేస్తున్నాయి. సో దీనికి సంబంధించి మనకి ఏంటి అంటే jam exam వచ్చేసి మనకి కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ అయితే ఉంటుంది. మొత్తం ఇందులో మనకి 7 టెస్ట్ పేపర్స్ అయితే ఉంటాయి. డిగ్రీ కంప్లీట్ చేసిన వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. అలాగే ఎవరైతే ఫైనల్ ఇయర్ లో ఉన్నారో వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. టెస్ట్ పేపర్స్ కి సంబంధించి చూసుకుంటే మనకి 3 టైప్ ఆఫ్ ఆబ్జెక్టివ్ క్వశ్చన్స్ అయితే ఉంటాయి. ఫస్ట్ వన్ వచ్చేసి మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అంటే MCQ, second one వచ్చేసి మల్టిపుల్ సెలెక్ట్ క్వశ్చన్స్ అంటే MSQ, third one వచ్చేసి న్యూమెరికల్ ఆన్సర్ టైప్ క్వశ్చన్స్ అంటే NAT. ఇలా మనకి ఉంటాయి. సో మనం 1 టెస్ట్ పేపర్ లేదా 2 టెస్ట్ పేపర్స్ అయితే చూస్ చేసుకోవచ్చు. దీనికి సంబంధించి మనకి ఎలాంటి ఏజ్ రిస్ట్రిక్షన్ అయితే లేదు, ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. టోటల్ గా చూసుకున్నట్టయితే ఆల్ ఐఐటీస్ లో కలిపి మనకి 3000 సీట్స్ అయితే ఉంటాయి. అలాగే రిమైనింగ్ కాలేజెస్ అని చెప్పాను కదా, ఆ కాలేజెస్ కి సంబంధించి టోటల్ 2000 సీట్స్ అయితే ఉంటాయి. ఎన్ఐటీస్ అలాగే సిఎఫ్టిఐ కాలేజెస్ లో CCMN counselling ద్వారా మీరు జాయిన్ అవ్వచ్చు. సో CCMN కి సంబంధించి కూడా మీకు వీడియో కావాలంటే దానికి సంబంధించి కామెంట్ చేయండి, ఆ వీడియో చేయడానికి కూడా నేను ట్రై చేస్తాను. jam exam కి సంబంధించిన అప్లికేషన్ ప్రాసెస్ అయితే మనకి 3 సెప్టెంబర్ నుంచి స్టార్ట్ అయింది. ఎప్పటి వరకు అప్లై చేసుకోవచ్చు అంటే అక్టోబర్ 11 వరకు అప్లై చేసుకోవచ్చు. అడ్మిట్ కార్డ్ వచ్చేసి మనకి జనవరి 6 అడ్మిట్ కార్డ్ అయితే మనకి డౌన్లోడ్ చేసుకోవడానికి అవైలబుల్ గా ఉంటుంది వెబ్సైట్ లో. ఎగ్జామ్ వచ్చేసి ఫిబ్రవరి 2 రోజు కండక్ట్ చేస్తారు. సో అలాగే రిజల్ట్స్ వచ్చేసి మనకి మార్చ్ 19th కి రిజల్ట్స్ అయితే డిక్లేర్ అవుతాయి. దీనికి సంబంధించిన అడ్మిషన్ ప్రాసెస్ అనేది ఏప్రిల్ నుంచి స్టార్ట్ అవుతుంది. టెస్ట్ పేపర్స్ కి చూసుకున్నట్టయితే మనకి 7 టెస్ట్ పేపర్స్ ఉంటాయని చెప్పాను కదా. అవి వచ్చేసి biotechnology, chemistry, economics, zoology, mathematics, mathematical statistics, అలాగే ఫిజిక్స్. ఈ 7 టెస్ట్ పేపర్స్ అయితే ఉంటాయి. jam exam కి సంబంధించి సిటీస్ అని చెప్పాను కదా, మనకి జోన్ వైజ్ గా ఇచ్చారు. మనం అప్లై చేసేటప్పుడు 3 సిటీస్ ని చూస్ చేసుకోవాల్సి ఉంటుంది. మనం ఫస్ట్ సిటీ ఏ జోన్ లో సెలెక్ట్ చేసుకుంటామో అదే జోన్ లో నుంచి మనం 3 సిటీస్ ని కూడా చూస్ చేసుకోవాలి. అందులో నుంచి ఏదో ఒక ఎగ్జామ్ సెంటర్ అయితే మనకి వస్తుంది. ఐఐఎస్సి బెంగళూరు లో మీరు చూసుకోవచ్చు. టీఎస్ కి సంబంధించి హైదరాబాద్ అయితే ఉంది. ఐఐటి ఖరగ్పూర్ లో చూసుకున్నట్టయితే ఏపీకి వచ్చేసి విజయవాడ, విశాఖపట్నం 2 సిటీస్ అయితే ఉన్నాయి. ఐఐటి మద్రాస్ జోన్ లో చూసుకున్నట్టయితే గుంటూరు, కరీంనగర్, ఖమ్మం, అలాగే తిరుపతి కూడా ఉంది, అలాగే వరంగల్ కూడా ఉంది. ఇలాగే మీరు చెక్ చేసుకోండి ఏ ఏ సిటీస్ ఉన్నాయని చెప్పేసి మీకు దగ్గరలో ఉన్న సిటీని చూస్ చేసుకోండి. టెస్ట్ పేపర్స్ అండ్ ప్యాటర్న్ కి సంబంధించి చూసుకున్నట్టయితే 7 టెస్ట్ పేపర్స్ ఉంటాయని చెప్పాను కదా. ఇందులో వచ్చేసి మనకి ఎగ్జామ్ డ్యూరేషన్ చూసుకున్నట్టయితే 3 అవర్స్ ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు. టోటల్ 60 క్వశ్చన్స్ ఉంటాయి. 100 మార్క్స్ కి మనకి ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు. ఇందులో మనకి section A, section B, section C కింద నేను స్టార్టింగ్ లో చెప్పాను కదా ఎంసీక్యూస్, ఎంఎస్క్యూస్ అలాగే ఎన్ఈటీస్ ఉంటాయని. సెక్షన్ ఏ లో చూసుకున్నట్టయితే మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్ లో మనకి 1 మార్క్ క్వశ్చన్ వచ్చేసి 10 క్వశ్చన్స్ అయితే ఉంటాయి. 2 మార్క్ క్వశ్చన్స్ వచ్చేసి 20 క్వశ్చన్స్ అయితే ఉంటాయి. టోటల్ 30 క్వశ్చన్స్ అయితే ఉంటాయి. ఇందులో మనకి నెగిటివ్ మార్కింగ్ కూడా ఉంటుంది. సో మీరు ఒకవేళ రాంగ్ ఆన్సర్ రాసినట్టయితే 1/3 అలాగే 2/3 నెగిటివ్ మార్కింగ్ అనేది ఉంటుంది. సెక్షన్ బి కి సంబంధించి చూసుకుంటే 10 మల్టిపుల్ సెలెక్ట్ క్వశ్చన్స్ అయితే ఉంటాయి. ఈచ్ క్వశ్చన్ కి 2 మార్క్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇందులో మనకి ఎలాంటి నెగిటివ్ మార్కింగ్ ఉండదు, అలాగే ఎలాంటి పార్షియల్ మార్కింగ్ కూడా ఉండదు. న్యూమెరికల్ ఆన్సర్ టైప్ క్వశ్చన్స్ లో చూసుకున్నట్టయితే మనకి టోటల్ 20 క్వశ్చన్స్ అయితే ఉంటాయి. 10 క్వశ్చన్స్ వచ్చేసి 1 మార్క్ అయితే ఉంటుంది. 10 క్వశ్చన్స్ వచ్చేసి 2 మార్క్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఎగ్జామ్ కి సంబంధించి కూడా ఫిబ్రవరి 2 కి ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు అని చెప్పాను కదా. మనకి మార్నింగ్ సెషన్ వచ్చేసి కెమిస్ట్రీ, జియాలజీ, మ్యాథమెటిక్స్ ఈ 3 టెస్ట్ పేపర్స్ అయితే ఉంటాయి. ఆఫ్టర్నూన్ లో వచ్చేసి బయోటెక్నాలజీ, ఎకనామిక్స్, మ్యాథమెటికల్ స్టాటిస్టిక్స్ అలాగే ఫిజిక్స్ ఈ 4 టెస్ట్ పేపర్స్ కి సంబంధించిన ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు. అప్లికేషన్ ఫీజు చూసుకున్నట్టయితే female, SC, ST, PWD candidates కి 1 టెస్ట్ పేపర్ కి వచ్చేసి 900 రూపీస్ అయితే ఉంటుంది. రిమైనింగ్ వాళ్ళకి 1800 రూపీస్ అయితే ఉంటుంది. అదే 2 టెస్ట్ పేపర్స్ కి సంబంధించి 1250 రూపీస్ అయితే ఉంటుంది. సో రిమైనింగ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 2500 రూపీస్ అయితే ఉంటుంది. ఒకవేళ మీరు అప్లై చేసిన తర్వాత కేటగిరీ కానీ, జెండర్ కానీ, టెస్ట్ పేపర్, ఎగ్జామినేషన్ సిటీ ఇలా చేంజ్ చేసుకోవాలి అనుకుంటే మీరు 300 రూపీస్ పే చేసి చేంజ్ చేసుకోవచ్చు. సో బెస్ట్ ఏంటంటే మీరు ఫస్ట్ టైం అప్లై చేసేటప్పుడు కరెక్ట్ గా చూసి అప్లై చేసుకోండి. పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 1 అవర్ ఎక్స్ట్రా టైం అయితే ఇవ్వడం జరుగుతుంది. జామ్ అప్లికేషన్ కి సంబంధించి మీరు ఫిల్ చేసేటప్పుడు ఏ ఏ డీటెయిల్స్ అనేవి మనకి అక్కడ అడుగుతారని చెప్పేసి మనకి క్లియర్ గా ఇచ్చారు. సో ఇక్కడ మీరు స్క్రీన్ మీద చూసుకోవచ్చు. Personal information like name, email ID, date of birth, mobile number, parents and guardian mobile number, అలాగే పిన్ కోడ్ కి సంబంధించిన ఇన్ఫర్మేషన్, అలాగే డిగ్రీకి సంబంధించి ఎలిజిబిలిటీ ఏదైతే ఉంటుందో ఆ డీటెయిల్స్ అన్ని కూడా మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. కాలేజ్, ఇన్స్టిట్యూట్, యూనివర్సిటీకి సంబంధించి, అలాగే జామ్ టెస్ట్ పేపర్స్ కి సంబంధించి, అలాగే నెక్స్ట్ ఎగ్జామ్ సిటీస్ కి సంబంధించి చూస్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే 10th class కి సంబంధించి, డిగ్రీకి సంబంధించిన సర్టిఫికేట్స్ కి సంబంధించి ఏవైతే డీటెయిల్స్ ఉంటాయో అవన్నీ కూడా మనం ఫిల్ చేయాలి. అలాగే పాన్ కార్డ్ లేదా ఆధార్ కార్డ్ కి సంబంధించి ఫోటో ఐడెంటిటీ డాక్యుమెంట్ కూడా మనం అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. మీరు ఇక్కడ స్క్రీన్ మీద చూసుకోవచ్చు ఏమేమి అవసరం పడతాయి అనేది ఇక్కడ ఇచ్చారు. 7 టెస్ట్ పేపర్స్ అని చెప్పాను కదా, దీంట్లో మనకి సిలబస్ అలాగే మార్క్ టెస్ట్ కి సంబంధించిన లింక్ కూడా ఇచ్చారు. ఇక్కడ సిలబస్ మీద క్లిక్ చేస్తే మీకు సబ్జెక్ట్ కి సంబంధించిన సిలబస్ అయితే మనకి ఓపెన్ అవుతుంది ఆ ఫైల్. ఇందులో మనకి టాపిక్స్ ఉన్నాయి, అందులో అలాగే సబ్ టాపిక్స్ కూడా ఉంటాయి. అంటే ఏ విధంగా మనకి క్వశ్చన్స్ అనేటివి ఉంటాయి, ఏ టాపిక్స్ నుంచి క్వశ్చన్స్ వస్తాయని చెప్పేసి ఇలా మీరు ఒక్కొక్క సబ్జెక్ట్ వైజ్ గా కూడా మీరు తెలుసుకోవచ్చు. అలాగే ఇక్కడ మార్క్ లింక్ దీని మీద క్లిక్ చేస్తే మీకు ఎగ్జామ్ కి సంబంధించిన పేజ్ అనేది వస్తుంది. ఇక్కడ సైన్ మీద క్లిక్ చేస్తే మీకు ఎగ్జామ్ అయితే స్టార్ట్ అవుతుంది. ఈ మార్క్ టెస్ట్ కి సంబంధించి మీరు ఒకసారి అటెండ్ అవుతే మీకు ఎగ్జామ్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంది, మీరు ఎంత టైం లోపు ఎన్ని క్వశ్చన్స్ కంప్లీట్ చేయగలుగుతున్నారు అనే ఒక ఐడియా అనేది మీకు వస్తుంది.
jam exam కి సంబంధించి మనకి ఏవైతే ఎంఎస్సి అలాగే ఎంఎస్సి పిహెచ్డి సీట్స్ అనేటివి ఉన్నాయి కదా, టోటల్ 3000 కి సంబంధించి ఐఐటీస్ లో ఏ ఏ ఐఐటీలో మనకి ఏ ఏ కోర్స్ ఆఫర్ చేస్తున్నారు, అలాగే ఆ కోర్స్ కి సంబంధించి మనకి పేపర్ కోడ్ ఏంటి, అలాగే మనం ఎలిజిబిలిటీకి సంబంధించి అంటే డిగ్రీలో మనం ఏ కోర్స్ తీసుకోవాలని చెప్పేసి ఆ విధంగా ఉంది. అలాగే మనకి కేటగిరీ వైజ్ గా ఏ ఏ కేటగిరీలో ఎన్ని సీట్స్ ఉన్నాయని చెప్పేసి మనకి క్లియర్ గా ఇచ్చారు ఒక్కొక్క ఐఐటికి సంబంధించి. ఇక్కడ ఎగ్జాంపుల్ కూడా మీరు చూసుకోవచ్చు. ఐఐటి బాంబే చూసుకున్నట్టయితే ఇందులో MSc PhD dual degree program అయితే ఉంది. దీనికి వచ్చేసి పేపర్ కోడ్ BT అని అయితే ఉంటుంది. ఇక్కడ చూసుకుంటే any one of biology, biotechnology, chemistry, mathematics and physics for 2 years or 4 semesters complete చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ క్యాస్ట్ వైజ్ గా ఇచ్చారు. జనరల్ వచ్చేసి 1 అయితే ఉంది. ఇలా మీరు క్యాస్ట్ వైజ్ గా చూసుకోవచ్చు మనకి ఏ కేటగిరీకి ఎన్ని సీట్స్ ఉన్నాయని చెప్పేసి. ఈ వెబ్సైట్ కి సంబంధించిన లింక్ అనేది నేను డిస్క్రిప్షన్ లో ప్రొవైడ్ చేస్తాను, మీరు కూడా ఒకసారి చెక్ చేయండి, ఇంకా మీకు క్లియర్ గా అర్థమవుతుంది. మనకి టోటల్ గా అన్ని ఐఐటీస్ కి సంబంధించి ఒక్కొక్క కోర్స్ కి సంబంధించి మనకి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. అలాగే ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్స్ కూడా మీరు ఇక్కడ చూసుకోవచ్చు సబ్జెక్ట్ వైజ్ గా. ఇక్కడ బయోటెక్నాలజీకి సంబంధించి మనకి 2012 నుంచి 24 వరకు కూడా మనకి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ 2012 నుంచి 2024 వరకు మనకి ప్రీవియస్ ఇయర్ కి సంబంధించిన క్వశ్చన్ పేపర్స్ అన్ని కూడా మనకి సబ్జెక్ట్ వైజ్ గా ఉన్నాయి. మీరు ఇక్కడ డౌన్లోడ్ మీద క్లిక్ చేస్తే మీకు ఈ పీడిఎఫ్ అనేది డౌన్లోడ్ అవుతుంది. మీరు previous year question paper practice చేసుకుంటే కూడా మీకు ఎగ్జామ్ కి అయితే యూస్ఫుల్ అయితే అవుతుంది. ఇక్కడ వెబ్సైట్ ఓపెన్ చేస్తే వెంటనే మనకి ఇక్కడ ఒక లింక్ అనేది ఇక్కడ మనకి స్క్రోల్ అవుతుంది కదా, దీని మీద క్లిక్ చేస్తే మీకు నెక్స్ట్ పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. మనకి రిజిస్ట్రేషన్ కి సంబంధించి ఈ విధంగా ఉంటుంది. ముందుగా అయితే మీరు రిజిస్టర్ అయితే అవ్వాల్సి ఉంటుంది. So first name, middle name, అలాగే సర్ నేమ్, క్యాండిడేట్స్ సంబంధించి, అలాగే ఈమెయిల్ ఐడి, అలాగే మొబైల్ నెంబర్, పాస్వర్డ్ ఇవన్నీ ఎంటర్ చేసేసి రిజిస్టర్ మీద క్లిక్ చేస్తే రిజిస్ట్రేషన్ అయితే కంప్లీట్ అయిపోతుంది. రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిన తర్వాత మీరు లాగిన్ అయితే అవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ లాగిన్ కి మీరు ఏదైతే ఈమెయిల్ ఐడి ఇచ్చారో ఈమెయిల్ ఐడి అలాగే పాస్వర్డ్ క్రియేట్ చేసుకుంటారు కదా, ఆ పాస్వర్డ్ అయితే ఇక్కడ ఎంటర్ చేసేసి ఇక్కడ లాగిన్ అయ్యి డీటెయిల్స్ అన్ని ఫిల్ చేయాల్సి ఉంటుంది. సో మనం అప్లై చేసేటప్పుడు ఏ ఏ డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలో మనకి అవి కూడా ఇచ్చారు. ఇక్కడ 10th class కి సంబంధించిన సర్టిఫికేట్ అయితే మనం అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. jam exam కి సంబంధించి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా నేను మీతో ఈ వీడియోలో షేర్ చేశాను. నేను ఏదైనా పాయింట్స్ మిస్ అయినట్టు మీకు అనిపించినా లేకపోతే మీకు ఇంకా ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ తెలిసినా కూడా కింద కామెంట్ సెక్షన్ లో షేర్ చేయండి. అలాగే మన ఛానల్లో ఉన్న రిమైనింగ్ కంటెంట్ కూడా ఒకసారి చెక్ చేయండి. మీకు యూస్ఫుల్ అయింది అనిపిస్తే ప్లీజ్ వీడియోస్ ని లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి కూడా షేర్ చేయండి. అలాగే ప్లీజ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. వీడియో లాస్ట్ వరకు చూసినందుకు చాలా thanks. Thank you for watching.